ప్రస్తుత వర్షాకాలంలో అతిసారం తదితర సీజనల్ వ్యాధులు ప్రబలుతున్న నేపథ్యంలో మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ అధికారులు తగు చర్యలు చేపడుతున్నారు. ఈ క్రమంలో శుక్రవారం సాయంత్రం పాత మంగళగిరి జిఆర్ స్కూల్ సెంటర్లో గల రెండు ప్రైవేట్ వాటర్ ప్లాంట్లను additional commissioner K Shakuntala, municipal assistant engineer Prasanna Jyothi, ward engineering sanitation కార్యదర్శులతో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయా వాటర్ ప్లాంట్లను పరిశీలించి నిర్వాహకులకు తగు ఆదేశాలు జారీ చేశారు. ఒక వాటర్ ప్లాంట్ నిర్వహణ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తదుపరి చర్యలకు అడిషనల్ కమిషనర్ శకుంతల సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు.
కనీసం దానికి ప్లాస్టింగ్ లేదు, ఈ పైపులు ఏంటో ఇలా ఉన్నాయి.
ఇవి ఇవి టాప్ వాళ్ళు వస్తున్నారు, వచ్చి వెళ్ళిపోయారు.
ఆ, కాదండి,
వర్షం పడుతుందని వెళ్ళిపోయారు. వర్షం తగ్గగానే
అని ఒక రోజు సమస్య కాదు కదా, ఎప్పటి నుంచి నడుస్తుంది మీకు ఏంటిది?
అంతే ఇసుక లేదు మేడం గారు.
ఆ?
టాప్ వాళ్ళు వస్తారండి.
అలా కాదు కదా అండి, ఒక్క రోజుది కాదు కదా. ఇప్పుడే ఇప్పుడు ఏమన్నా మేము వచ్చి చెప్తేనేనా మీకు తెలిసేది?
లేదు మేడం గారు, తోలిచ్చాయండి.
ఉమ్.
ఈ గుడికి అడ్డమైన తీసి పక్కన పోయించాము.
ఇవన్నీ ఉమ్. ఒకటి ఇప్పుడు ఈ క్యాన్లు ఎన్ని రోజులకు ఒకసారి కడుగుతుంటారు? క్యాన్లు కడగాలి కదా,
డైలీ బయటికి వెళ్ళేటప్పుడు కొడతాం, లోపలికి వచ్చేటప్పుడు కొడతాం.
ఎక్కడ కడిగే సిస్టమ్ ఎక్కడ పెట్టుకున్నారు?
ఇదిగోండి డ్రమ్మ దగ్గర ఉంది, డ్రమ్మ దగ్గర ఉంది.
ఆ?
ఈ డ్రమ్లో వాటర్ ఉంటుంది.
ఏ నీళ్ళతో కడుగుతారు
రూమ్లో కడిగే
ఈ వాటర్ వచ్చేటప్పుడు కొడతామండి.
బోర్ నీళ్ళు
అమ్మ? వాటిని క్లీనింగ్ ప్రాసెస్ నీట్గా హైజీనిక్గా ఉండద్దా? ఒట్టిగా కడిగేసేసి మామూలు నీళ్ళతోటి మళ్ళీ తర్వాత ఏమి?
ప్రెషర్ పెట్టి కడిగించాలి మేడం.
ఆ.
ప్రెషర్ పెట్టి ఆ పక్కన ట్యాప్ ఉంటుందండి, మామూలు కడిగేసి మళ్ళీ ట్యాప్ పెట్టి కడుగుతాం.
వాటర్ విత్ ప్రెషర్తో చేస్తే లోపల వేస్ట్ అంతా వచ్చేటట్లు ప్రెషర్తో కడగాలి.
మామూలు కడిగితే ప్రెషర్తో పోదు సార్.
అంటే
మళ్ళీ పీస్ పెట్టి రుద్దేసి మళ్ళీ ట్యాప్ కింద కడగాలండి.
పీస్ పెట్టి పీస్ పెట్టి రుద్ది
ఏం పీచ్ అండి?
ఆ పీస్ పెట్టి రుద్ది
పీచుతో ఏం వాడతారు? ఏమైనా సోపు వాడతారా?
సోప్ ఆయిల్ వాటర్లో వేసి క్లీన్ చేసి మళ్ళీ మామూలు నీళ్ళు పెట్టి మళ్ళీ కడిగి
సోప్ ఆయిల్ వేసి క్లీన్ చేసి మళ్ళీ మినరల్ వాటర్ పెట్టి
వేడి నీళ్ళు కానీ ఏమన్నా వే వేడి
వేడి నీళ్ళు
వేడి నీళ్ళు మళ్ళీ ఫైనల్లో మినరల్ వాటర్ పెట్టి కడుగుతాం.
నీళ్ళతో కడగొద్దా ఫైనల్గా?
హాట్ వాటర్ కడగాలి.
హాట్ వాటర్
హాట్ వాటర్ పైన కడగమంటారు.
అప్పుడు లోన పెట్టేస్తాం, కడిగేసి లోన పెట్టేస్తాం.
అవునండి, అప్పుడు లోన్ పెట్టేస్తాం.
మరి అంత ఓపెన్ ప్లేస్ కడిగేంత సిస్టమ్ ఇక్కడ నీట్గా లేదు కదా అండి. వాటర్ మీరు డ్రింకింగ్ వాటర్ మనం ఇచ్చేది, డ్రింకింగ్ వాటర్లో అంటే కెమికల్స్ కొన్ని అంటే కండ అంటే ఇవి ఉంటాయి కదండి, క్లోరిన్ కావచ్చు లేకపోతే మెర్క్యూరీ అంటాం, పాదరసం. భూమిలోని వాటర్ కదా మీరు ఇచ్చేది, భూమిలోని వాటర్లో కొన్ని మినరల్స్ కలుస్తాయి.
అవును, అలాగే
ఆ మినరల్స్ ఉన్న మోతాదులో ఉండాలి, అంతకన్నా ఎక్కువ ఉంటే వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. సో అవి ఎంత మోతాదులో ఉన్నాయి అనేది. అలానే బయోలాజికల్ అంటే మీకు బోరు వాటరుకి బోరుకి ఏదన్నా కంతలు అలా పడ్డప్పుడు చుట్టూతో ఉండే ఏదైనా వాటర్ లీకేజ్ దాంట్లో కలవచ్చు.
అలాగే
అందుకని ఎప్పటికప్పుడు టెస్ట్ చేయించుకోవాలి. మీరు ఎన్ని రోజులకు ఒకసారి చేస్తున్నారు?
చేపిస్తున్నాం మేడం.
ఏ
సంవత్సరానికి ఒకసారి
ఆరు నెలలకి ఆరు నెలలకు ఒకసారి,
ల్యాబ్ లో చేయిస్తున్నారు?
గుంటూరు గుంటూరు.
సంవత్సరం ఒకసారి గుంటూరులో చేపిస్తున్నాం. గుంటూరు మెట్రో ల్యాబ్
లేటెస్ట్ ఎప్పుడు చేయించారు?
లేటెస్ట్ దాంట్లో అంతకు ముందు తిన్నాను మొన్నటిదే తడిసింది వాటర్ పడి, ఇది అంతకు ముందుగా
స్పెట్స్ ఇవ్వండి అమ్మా. ఎన్ని రోజులకు ఒకసారి చేయిస్తున్నారు మీరంటే? ఆరు నెలలు కూడా లేదుగా,
నేను ఆరు నెలలకి సంవత్సరానికి
సంవత్సరానికి ఒకసారి మేడం.
రెండు వేల ఇరవై మూడుది ఇచ్చారు.
ఇది మొన్న తడిసింది మేడం, వాటర్ మొత్తం పోయినాయి, తడిసినాయి.
మొన్న రిపేర్ చెప్తాను మేడం.
మీకు నోటీస్ ఇచ్చి కూడా ఇప్పుడు రెండు రోజులు అయింది. ఇప్పుడు కూడా మీరు అలర్ట్ కావటం లేదు.
నేను
మేమంతా మాబోటి సామాన్య ప్రజలు అందరూ ఏమనుకుంటారు, మంచినీళ్ళు మేము ఇస్తే గనక మున్సిపల్ వాటర్ ఏమన్నా ఉంటదేమో, ఈ చక్కటి మినరల్ వాటర్ కదా, ఆ ఇంకా కళ్ళు మూసుకొని తాగొచ్చు అనుకుంటారు. కానీ మీరు ఏ శ్రద్ధ పెడతలేదు.
అది వెళ్ళామండి, వెళ్ళొచ్చాము. సోమ మండే రమ్మన్నారు, వాటర్ ఖాళీ లేదంట.
అక్కడ ఖాళీ లేదండి ల్యాబ్.
మీరు ప్రైవేట్ ల్యాబ్కి వెళ్ళండి అండి, ప్రైవేట్ ల్యాబ్స్ ఉన్నాయి కదా.
ప్రైవేట్ ల్యాబ్ యాక్సెప్ట్ చేయట్లేదు మేడం గారు.
ప్రైవేట్ ల్యాబ్ యాక్సెప్ట్
ఒకసారి అలా ఇచ్చాం మేడం గారు, ప్రైవేట్ ల్యాబ్ కాదు అక్కడే చెప్తున్నాం.
గవర్నమెంట్ గుంటూరు గవర్నమెంట్ దాంట్లోనే చేయించమన్నారు.
ఇప్పుడు ఒత్తిడి వచ్చిన తర్వాత పోతే అలానే ఉంటది. ఎప్పుడు డ్యూటీ అప్పుడు చేసుకోవాలి కదా మీరు. ఆరు నెలలకు ఒకసారి అన్నారు, కనీసం రెండు సంవత్సరాలకు ఒకసారి కూడా టెస్ట్ చేయించట్లేదు మీరు.
అంత వెళ్ళొస్తాను రేపు కూడా.
ఫిజికల్ క్వాంటిటీస్, అదే రకంగా ఫిజికల్ క్వాంటిటీస్, అదే రకంగా బయలాజికల్ క్వాంటిటీస్ అనేది ఒకసారి లిస్ట్ పెట్టేసేసేయండి. వాళ్ళకు వాళ్ళ ల్యాబ్ టెస్టే ఉండాలి, అదే ఉండాలి.
ఇచ్చారండి, ల్యాబ్ ఇచ్చారండి, ఇస్తే వాళ్ళు చెప్పారండి, చూసి చేసి
ఓవరాల్ గా మాత్రం ఇది హైజీనిక్ గా లేదు. ఎవరు ఎమ్యూనిటీ సెక్రటరీ ఎవరు? ఏం చూస్తున్నావు నువ్వు? ఇదేమన్నా అసలు గోడౌన్ లాగా, పాత గోడౌన్ లాగా ఉంది కానీ ఒక మంచిగా హెల్దీగా డ్రింకింగ్ వాటర్ తాగే ల్యాబ్ లా ఉందా ఇది? నోటీస్ ఇచ్చేసాం కదా, ఫస్ట్ నోటీస్ మొత్తం ఏమేమి ఐడెంటిఫై చేసామో అదంతా గమనించి రెండో నోటీస్ ఇచ్చేసేసి. బాగాలేదండి.
పేరు పెట్టారా?
ఏది వాటర్ ప్లాంట్ అన్నారు, ప్లాంట్ లేదుగా, ఓన్లీ ప్లాంట్ ఎక్కడ?
హౌస్ కూడా మాకు
ఆ హౌస్ ఓకేనండి. వాటర్ ట్రీట్మెంట్ ఎట్లా జరుగుతుంది? మీరు క్యాన్లు కూడా వేస్తారా? ఓన్లీ వచ్చి క్యాన్లు ఏం లేవా?
వేయట్లేదు మేడం, ఓన్లీ ఇక్కడ పడుతుంది.
ఏమ్మా ఎవరు చూస్తున్నారు? ఈ ఎవరు, నువ్వేనా? ఏం పేరు నీ పేరు? నువ్వు ఒక రోజు వచ్చి ఒక గంట గమనించు. వాళ్ళు చెప్పింది మనం వింటాం కాదు. ఇక్కడ ఆయన క్యాన్లు వేస్తున్నాడా లేకపోతే పైకి వెళ్ళి ప్లాంట్ లో కూడా చూడు, ఎక్కడ అసలు ఒరిజినల్ ప్లాంట్. ఇదేంటండి మీ టెస్ట్ రిపోర్టా?
నేను ఈ రోజు ఇచ్చొచ్చాను మేడం. అక్కడ ట్వంటీ డేస్ పడుతుంది మేడం.
ఉమ్.
ఇది ఆల్రెడీ సిద్ధార్థలో మనం తెప్పించారు. మీరు ఆల్రెడీ మీ వాళ్ళు ఫైవ్ డేస్ మీ రిపోర్ట్ తీసుకుని పంపించారు, ఆ రిపోర్ట్ రాలేదు.
ఆ, ఉమ్.
ఇదైతే త్రీ డేస్లో వస్తుంది Siddhartha medical pharmacy Aadhaar.
ఎవరి దగ్గర తీసుకుంది మీరు? Siddhartha college of pharmaceutical sciences.
ఇక్కడైతే ట్వంటీ ఫైవ్ డేస్ చెప్పారు, అక్కడ కూడా ఇచ్చొచ్చారు. కాబట్టి
ఏమిచ్చారు మొత్తం మీద ఇంతకి? అమ్మా ప్రసన్న ఒకసారి చూ- మీరు ఇచ్చారు, ఇంకా రిపోర్ట్ రాలేదా?
ఇంకా రిపోర్ట్ రాలేదు. నాకు రాత్రే మేడం ఇచ్చింది, నిన్న ఈవినింగ్ నోటీస్ ఇచ్చింది, నేను వాళ్ళ మార్నింగ్ వెళ్ళి నోటీస్ జై మేడం.
ఉహుం, ఉహుం. సో మీరు క్యాన్లు వేయట్లేదు, ఓన్లీ వస్తే పట్టుకుంటున్నారు. క్యాన్లు వాళ్ళు తెచ్చుకొని పట్టుకుంటూ వెళ్తారు.
అంతే, నేను సప్లై చేయి
సో ట్రీట్మెంట్ పైన జరుగుతుందా? సరేనండి, మీరు టెస్ట్ రిపోర్ట్ చేయించుకోండి. అది కూడా ఆరు నెలలు ఆరు నెలలు ఎవ్రీ సిక్స్ మంత్స్ కి ట్యాప్ ఇవి ఉంచండి. మీరు క్యాన్లు పట్టేటట్టయితే వాటిని కొంచెం ఎప్పటికప్పుడు శుభ్రం చేసి డ్రై చేసి ఆ పె- పెట్టిన తర్వాతనే మరలా వాడకానికి ఇవ్వండి, లేకపోతే ఒక బ్యాచ్ లాగా పెట్టుకోండి.
మేడం ఓపెన్గా చెప్తాను, నేను ఇంతవరకు అసలు బయట సప్లై అయితే నేను పెట్టే ఉద్దేశం కూడా లేదు.
ఉమ్, ఉమ్. మా మనం ఏమైనా టెస్టులు తెచ్చామా?
తీసుకెళ్ళారు
మీరు ఎక్కడి నుంచి వాటర్ వాడేది ఎక్కడి నుంచి?
లోపల bore eight hundred.
Eight hundred రెండు దగ్గర పెట్టుకోమని చెప్పా కదమ్మా.
ఇది కూలింగ్ వాటర్ మేడం, ఇది మా నార్మల్.
అంటే కూల్ అయిపోయినా డైరెక్ట్ గా ఇచ్చేస్తారు.
ఇది బాక్స్ లో స్టోరేజ్ చేస్తాం. ఒక ఒక ఐదు ఒక మూడు క్యాన్స్ చూడండి ఎక్కడ కూడా మీకు ఎక్కడ పాచ అనేది ఇవాళ మీరు వచ్చారని కదా మేడం, ఇంత కూడా మీకు నేను ఎక్కడ కూడా డైలీ కడగాల్సింది.
ఓకే, వాటర్ కూడా ఉంది. ఆ, ఉమ్, ఇటు రండి అమ్మా. ఉమ్, ఉమ్, ఇటు రమ్.
పైన కూడా అంతే నీట్గా ఉంటుంది. ఒక అడుగు వేసినా పర్లేదు
ఉమ్.
అంతే.
ఏ సిస్టమ్ మీరు ఫాలో అయ్యేది ట్రీట్మెంట్ కి?
ఆరు ఆరు
అంటే దాంట్లో ప్రాసెస్ మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఏ ఒక లిక్విడ్ ఏం కలిపి
ఉమ్,
ప్లాంట్ నుంచి వస్తుంది. మూడు ఫిల్టర్లు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
వాటర్ డైరెక్ట్ రా మెటీరియల్, అది దాన్ని ప్యూరిఫై ఆర్ఓ మినరల్ వాటర్.
ఉమ్, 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 ఉమ్.
నేను ఏ లిక్విడ్
సిస్టమ్ ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేసుకుంటారు? అంటే చెక్ చేయాలి కదా ఏమైనా.
డైలీ మేడం, డైలీ ఒక వన్ అవర్ అంటే మొత్తం ఫోర్ చేసుకుంటాం.
ఉమ్,
ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఇంకో fifteen minutes, one hour daily వేయాలి.
ఉమ్, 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 ఉమ్,
మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అది ఫోర్ తీస్తాను మేడం, కొత్త కూడా నాలుగు
ఉమ్,
ఫస్ట్ ప్లాంట్ మొత్తం క్లీనింగ్ చేస్తాను.
ఉమ్.
డైలీ డైలీ వేయాలి. యాక్చువల్గా
మీకు ఎవరైనా గైడెన్స్ కానీ సలహా కానీ ఇస్తారా?
ఉన్నారు
అంటే దీన్ని ఇన్ని రోజులకు ఒకసారి, అదే ఇన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేయాలి, ఇట్లా క్లీనింగ్ కోసం మెటీరియల్ ఇవి వాడాలి, ఏమేమి మీరు maintenance, system maintenance ఉండాలి కదా, ఎవరు చూస్తుంటారు?
ఉంది మేడం. అంటే one year two system maintenance madam two years ఒకసారి మేడం. నేను పెట్టి one one fifteen months madam.
ఆ, ఉమ్,
అది ఇంకా మెమరీ కూడా అక్కడే ఉంది మేడం.
ఆ,
కొత్తగా మార్చేసింది. అదే వస్తే డెబ్బై ఎనిమిది వేలు మేడం.
ఉమ్. ఏంటది? ఆహా, మెమోరీనా? అదేలే దాంట్లో కలుస్తుంది.
మార్చాను
సరేనండి, సరే టెస్ట్ రిపోర్ట్ ఇమీడియట్ గా తెప్పించుకోండి అండి మీరు.
లాస్ట్ టైం నేను ఓకే లాస్ట్ టైం నేను చేసినప్పుడు కూడా ఎవ్రీ సిక్స్ మంత్స్ ఒకటి చేస్తాను.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే అనాథరైజ్డ్ ఐఎస్ఓ లేదు, అది
లాస్ట్ ఎప్పుడు అండి.
ఎప్పుడండి
ట్వంటీ ఫోర్లో చేయించాను, మళ్ళీ మధ్యలో కూడా చేయించాను, నాకు కనిపించలేదు.
సార్ చూడమ్మా, ఏమేమి ఇచ్చారు?
కాదు ఇది అనాథ కాదన్నారని మళ్ళీ
ఆ ప్రైవేట్ వాటికి ఇప్పుడు వాళ్ళు టెస్ట్ చేయడానికి ఒక ఆథరైజేషన్ ఇస్తారు ల్యాబ్లకి. ఆ ఆథరైజ్డ్ ల్యాబ్ల దగ్గర మీరు చేయించారంటే ఆథరైజ్డ్.
ఇదిగోండి, ఈ సర్టిఫికేట్ కూడా తెచ్చుకున్నాను. ఇది కూడా
సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్ ఓకేనండి. మాకు కావాల్సింది మీరు ఎప్పటికప్పుడు ఈ వాటర్ ని శాంపిల్స్ తీయించి టెస్ట్ చేయించటము, దాని ప్రకారం పర్మిసిబుల్ లిమిట్స్ లో ఉన్నాయా లేదా అనేది కావాలి.
రిజిస్ట్రేషన్ కాదు ఎవ్రీ సిక్స్ మంత్స్ చేయిస్తాను.
కెమికల్ పారామీటర్స్ ఇచ్చారు కదమ్మా. ఆల్కలైన్ టు ఫినాల్ నీళ్ళు అంటే
లేదని మేడం, వీళ్ళు దాంట్లో వీళ్ళ రిపోర్ట్లో రిజల్ట్స్ ఏమీ లేదు. ఐఎస్ఐ ప్రకారం కూడా ఉండకూడదు.
లాస్ట్ ఇయర్
odour agreeable, taste taste disagreeable అన్నారు, అంటే అంత లేదండి. టర్బిడిటీ
మనం ఏం
విత్ ఇన్ దాని
పర్మిసిబుల్ ఏనమ్మా?
కలపంగా మేడం, మినరల్ ఏదో కలపం కదా, అందుకని
ఇది డ్రింకింగ్ వాటర్ స్పెసిఫికేషన్ ప్రకారం ఉందండి. పిహెచ్ కూడా six point five eight point five మిడిల్లో ఉంది.
పర్మిసిబుల్ దాంట్లోనే ఉంది కదా.
సోడియం
సరే,
పంపిస్తున్నాం మేడం ఒక కాపీ.
ఇప్పుడు ఇచ్చిన నోటీస్ ఉందా మీ దగ్గర? దాని ప్రకారం అన్నారు కదా.
దాని ప్రకారం.
మనకి ప్రస్తుతము సీజనల్ డిసీజెస్ అనేది అన్ని చోట్ల కనిపిస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా పక్కనే ఉన్న విజయవాడ, గుంటూరులో కొంచెం నెంబర్ ఆఫ్ కేసెస్ ఎక్కువగా నమోదు కావటం, అతిసార, అదే విధంగా కలరా తోటి కొన్ని కొన్ని గమనిస్తున్నాం. మన దగ్గర కూడా అక్కడక్కడ ఒక్కొక్క కేసు ఈ అతిసారం తోటి నమోదై కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కలుషితమైన నీరు, కలుషితమైన ఆహారము తీసుకోవటం వల్ల ఈ అతిసారం ఆ వ్యాధి అనేది వచ్చింది. అంటే కంటిన్యూస్ మోషన్స్ అండ్ ఆ అదే విధంగా వామిటింగ్స్ అవటము. అయితే దీనికి ముఖ్యంగా కలుషితమైన నీరు అనేది ప్రధాన కారణము. ఈ సందర్భంగా మనము నగరపాలక సంస్థలో మనము వాటర్ హెడ్స్ ద్వారా మనము సప్లై ఇచ్చే లైన్స్ అన్నిటిని కూడా టెస్ట్ చేయటము, ఎక్కడికక్కడ ప్రతిరోజు మన యొక్క కమిషనర్ గారు రోజుకి యాభై శాంపిల్స్ ప్రతి సచివాలయ పరిధిలో తీయమని సూచించారు. యాభై శాంపిల్స్ తీయించటం మన కమ్యూనిటీ సెక్రటరీస్ తోటి, అదే విధంగా శాంపిల్స్ తీయించి కొన్ని రీజనల్ ల్యాబ్ కూడా పంపించటం, ఇవన్నీ కూడా జరిగినాయి. ఎక్కడా కూడా అవకాశం లేకుండా చూసుకుంటున్నాము. అయితే ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే మనం డ్రింకింగ్ వాటర్ కి ఎక్కువగా కూడా మున్సిపల్ వాటర్ వస్తున్నప్పటికీ కూడా అవి తాగకుండా మినరల్ వాటర్ వాడుతూ ఉన్నాము. మినరల్ వాటర్ అనగానే సహజంగా మనము ఇంకా అదైతే భద్రంగా ఉంటాయి, దాని గురించి ఆలోచించేది లేదు అనుకుంటాము. కానీ వాళ్ళు కూడా మనము ఆ ప్లాంట్ ని ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఆ వాటర్ లో ఉండే పిహెచ్ వాల్యూస్ కావచ్చు, అదే విధంగా బయాలజికల్ వాల్యూస్ కావచ్చు, ఆ సపోజ్ టు బి వాళ్ళు బోర్ నుంచే వాడేది ఆ నీళ్లు కూడా. ఆ బోర్ అనేది ఎక్కడైనా ఇప్పుడు లీకేజెస్ ఏమన్నా ఉన్నప్పుడు ఈ లీకేజ్డ్ వాటర్ కలవచ్చు. అదే విధంగా ఈ అండర్ గ్రౌండ్ వాటర్ వాడటం వల్ల దాంట్లో మినరల్స్ శాతం ఎక్కువగా ఉంటుంది. ఆ మినరల్స్ అనేది పర్మిసిబుల్ కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు మనందరికీ తెలిసిన విషయమే, కొన్ని కొన్ని ప్లేసెస్ లో మోకాళ్ళ ఇవి రావటం, మరుగుజ్జుతనాలు రావటం, ఇవన్నీ కూడా కొంత కొంత ఈ మినరల్స్ శాతం ఎక్కువగా ఉండటం వల్ల వచ్చేయి. అదే విధంగా వీళ్ళంతా క్యాన్లు వేస్తూ ఉంటారు. ఆ క్యాన్లు అనేది ఒకసారి వేసిన తర్వాత ఇప్పుడు మనమైతే మన ఇంట్లో బిందె మంచినీళ్ళు పట్టుకోబోయే ముందు శుభ్రంగా కడిగి మంచిగా ఆరబెట్టుకొని పట్టుకుంటాం. అదే క్యాన్లు అనుకోండి, మనం అసలు అవి కడుగుతుంది లేనిది ఇవన్నీ ఏం చూసుకోకుండా క్యానుల్లో వస్తున్నాయి. సో ఇవి క్యాన్సర్ కూడా సరిగ్గా శుభ్రం చేయకపోతే బబుల్స్ కావచ్చు, ఇవన్నీ వాటిల్లో ఈకోలి బ్యాక్టీరియా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆర్ఓ ప్లాంట్స్ ని, ప్రైవేట్ ఆర్ఓ ప్లాంట్స్ ని ఆ అన్ని ప్రమాణాలతో నడుపుతున్నారా లేదా అనేది ఈ రోజు మనము పరిశీలించడం జరిగింది. ఇప్పటికే దాదాపు నూట యాభై ఆర్ఓ ప్లాంట్స్ కదా, నూట యాభై ఆర్ఓ ప్లాంట్స్ నుంచి ఎంటీఎంసీ పరిధిలో శాంపిల్స్ సేకరించి రీజనల్ ల్యాబ్ కు పంపించాము. అదే విధంగా ప్రతి ఒక్క ఆర్ఓ ప్లాంట్ కి కూడా నోటీస్ ఇచ్చాము. వారు కూడా టెస్టులు చేయించుకొని ఆ టెస్ట్ రిపోర్ట్లు పెట్టుకోవాలని, ఆ టెస్ట్ రిపోర్ట్ల ద్వారా ఈ యొక్క మినరల్స్ కావచ్చు ఇవన్నీ శాత పర్మిసిబుల్ శాతంలో ఉన్నాయా లేదా, అదే విధంగా ఈ ఏమన్నా బ్యాక్టీరియా అట్లాంటివి ఉన్నాయా అనేది కూడా చూడటము జరిగి బాగున్న వాటినే ఉంచటం జరిగిద్ది. లేదు అన్నప్పుడు వాటిని క్లోజ్ చేయించడం జరుగుతుంది. ఈ రోజు కూడా మనం విజిట్ చేసిన దాంట్లో ఒకటి మెయింటెనెన్స్ కరెక్ట్ గా లేదు, వాళ్ళు చాలా అన్హైజీనిక్ కండిషన్ లో మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అవి కూడా కొంచెం నోటీస్ ఇచ్చేసేయటం జరిగింది. ఇమీడియట్ గా స్టాప్ చేస్తాము. ఆ, అన్ని రకాలైన చర్యలను తీసుకోవటం ద్వారా మన యొక్క ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాము. మీరు కూడా ఆ, బయట ఆహారం తినకుండా ఉండటము, మంచినీళ్ళు కానీ ఆహారం కానీ తీసుకోబోయే ముందు చేతులు పరిశుభ్రంగా కడుక్కోవటము, ఆ ఎక్కడంటే అక్కడ ఫుడ్ తీసుకోకుండా మంచినీళ్ళని కాచి చల్లార్చిన నీళ్ళని తాగటం, ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే గనక మనకి కొన్ని వ్యాధుల బారి నుంచి, ఈ రోగాల బారి నుండి పడకుండా మన ఆరోగ్యాన్ని, మన పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుకుంటామని చెప్పేసి తెలియజేయటం ఉంది.